అందరికీ నమస్తే. ఈరోజు ఆదివారం స్పెషల్ కాబట్టి మన గెస్ట్లో ముగ్గురు వస్తామన్నారు. నేను మూడు కిలోలు కట్ల అనే చేపను తెచ్చుకొని శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగి నీచు వాసన పోయేంత వరకు వీటిని అన్నింటినీ శుభ్రంగా కడిగి ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆవా ఆవాలు, మెంతులు, జీలకర్రని దోరగా వేయించి ముందుగా ఈ మాత్రం తవా ఒకదాన్ని తీసుకొని స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇందులోకి కొద్ది ఈ మాత్రం ఆవాలు వేసుకోవాలి. ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం మెంతులు వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా జీలకర్ర, వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. దీన్ని దోరగా వేయించి పౌడర్ చేసి పెట్టుకుంటే మన ఫిష్ చేపల పులుసులోకి లాస్ట్లో దించుకునేటప్పుడు దీన్ని వేసుకుంటామంటే చాలా ఫ్లేవర్ ఇస్తుంది, తినేదానికి చాలా టేస్ట్గా ఉంటుంది. మెంతుల్ని మాత్రం దోరగా వేయించుకోవాలి. కలర్ మారేంత వరకు, ఈ మాత్రం కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. లేకపోతే పచ్చివాసన వస్తుంది, చేపల పులుసు చేదైపోతుంది. కాబట్టి దోరగా వేయించుకోండి తప్పకుండా. ఈ ఆవాలు, మెంతులు, జీలకర్రని ఈ మాత్రం వేయించి పౌడర్ చేసి వేసి చూడండి ఒకసారి. చేపల పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది, తినేదానికి చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా దోరగా వేయించి దీన్ని పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం మిక్సీ ఉంటే మిక్సీలో వేసుకోండి, లేదంటే ఇలాంటి రోట్లో దీన్ని నున్నగా దంచుకోవాలి. అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచేసుకుంటే మన పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా అప్పటికప్పుడు ఇలా దంచేసుకోండి. మిక్సీ అవైలబుల్ ఉంటే మిక్సీలో కూడా వేసుకోండి. ఈ మాత్రం మన అల్లం వెల్లుల్లి పేస్ట్ని దంచి దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని చేపల పులుసు మీరు ఎప్పుడు చేసుకున్నా ఇట్లా వెడల్పుగా ఉండే డేక్షాలో చేసుకుంటే చేపల పులుసు చేపలు బాగా మెత్తగా ఉడుకుతాయి. వెడల్పుగా ఉంటే గిన్నె బాగుంటుంది. మీరు కూడా ఇట్లా వెడల్పాటి గిన్నె పెట్టుకోండి. గిన్నె పెట్టుకొని స్టవ్ అంటించుకొని ఇందులోకి చేపల పులుసుకి ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అప్పుడే మన పులుసు ఆప్షనల్ అది. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. నేను ఈ స్పూన్లో నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. మన నూనె కాస్త వేడెక్కాక ఇందులోకి ఈ మాత్రం ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ మొత్తం దోరగా వేయించుకోవాలి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం.
వచ్చేంత వరకు వేయించుకుని ఇందులోకే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాను కూడా వేసేసుకుందాం. టమోటా పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గనిచ్చుకోవాలి. టమోటాలను అన్నింటినీ కాసేపు మూత పెట్టి బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇందులోకే ఈ మాత్రం వేయించుకున్న మగ్గినాక మనం కారం మీ ఆప్షనల్, ఎక్కువ కారం ఉంటే ఎక్కువ వేసుకోండి. చేపల పులుసు కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కాబట్టి నేను ఒక మూడు స్పూన్లు కారం వేసుకుంటున్నాను స్పూన్లో. అది మీ ఆప్షనల్, ఎక్కువ తినేటట్టు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేటట్టు తక్కువ వేసుకోండి. నేనైతే ఈ స్పూన్లో మూడు స్పూన్లు కారం పొడి వేసుకున్నాను. ఇందులోకి మారిపోయింది, అంటే శక్తిస్తుంది. ఇది మాత్రం కారం పొడి, ధనియాల పొడిని కూడా వేసుకొని ఇందులోనే బాగా కలుపుకోవాలి. ఈ మాత్రం బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇది మాత్రం మసాలాలన్నీ బాగా వేయించుకోవాలి. చింతపండు నానబెట్టి గుజ్జు తీసుకున్న నూట యాభై గ్రాముల చింతపండు నానబెట్టుకున్నాను నేను. పులుపు కొంచెం ఎక్కువగా ఉంటే చేపల పులుసు బాగుంటుంది కాబట్టి మామిడికాయ వేస్తాము, టమోటా కూడా వేసినాం కాబట్టి ఈ మాత్రం పులుపు గుజ్జుని ఇందులో కలుపుకోవాలి. ఇందులో నీళ్ళు పట్టుకొసిన వీటన్నిటిని బాగా మరుగునిచ్చుకోవాలి. మాత్రం చేపల పులుసు పౌడర్ని కూడా ఇందులో వేసుకొని పులుసుని బాగా ఇలా మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడే ఉప్పు కారాలు చూసుకొని ఉప్పు ఏమైనా సాలకపోతే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు కొద్దిగా తక్కువగా ఉంది, పులుసు అంతా చాలా సూపర్గా ఉంది. ఇది మాత్రం కల్లుప్పు కూడా వేసుకోవాలి. ఆ నిమ్మకాయ చెక్క ఈ మాత్రం ఎసురు తెరుతూ మన పులుసు తెరులుతున్నప్పుడు ఇందులోకే అర్ధం నిమ్మ చెక్క కూడా వేసుకోవాలి.
చేపల పులుసు ఎప్పుడు కానీ చేసినప్పుడు చేసిన వెంటనే తినకూడదు. నైట్ చేస్తే తెల్లారి తినాలి, తెల్లారి చేస్తే సాయంకాలం తింటే చేపల పులుసు అప్పుడు మనకు టేస్ట్ దొరుకుతుంది, తినేదానికి చాలా టేస్ట్గా ఉంటుంది. అప్పుడే చేసి అప్పుడే తింటే టేస్ట్ ఉండేలేదు. మీరు కూడా దీన్ని నాలుగు అవర్లు పెట్టేసి మళ్ళీ తింటే బాగుంటుంది. ఈ మాత్రం తరులుతున్న మన పులుసులోకి మన చేప ముక్కల్ని ఇప్పుడు వేసుకోవాలి. నువ్వు చేప వేసినాక తీసుకుంటావా? ఈ చేప తినేదానికి చాలా టేస్ట్గా ఉంటుంది. దీన్ని కట్లా అంటారు. ఈ చేప మీరు కూడా ఇలాంటి చేపలు తెచ్చుకోండి. ఈ కట్లా చేప చాలా టేస్ట్గా ఉంటుంది. ఫ్రైలోకి కానీ పులుసులోకి కానీ ఏ దేంట్లో కైనా కానీ ఈ చేప తినేదానికి చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఇలాంటి చేప తెచ్చుకోండి, బాగుంటుంది. ముందుగా తలకాయలు వేయాలి. ఇప్పుడు మనం శుభ్రం చేసి పెట్టుకున్న ఇందులోకి ముందుగా తలకాయలు వేసేసుకున్నాం. తలకాయల్ని ఇరువైపులా బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకే మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలను కూడా వేసేసుకుందాం. చాలా అయిపోతాయి. కట్ చేసి మనం ఒక్కసారి చేప ముక్కలు వేసిన తర్వాత గరిటె పెట్టుకోకూడదు. గరిటె పెట్టినామంటే ముక్కు చేప ముక్కలన్నీ చెదిరిపోతాయి. కాబట్టి ఇలా ఎత్తుకొని ఇలా తిప్పుకోవాలి. ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని దీన్ని బాగా పులుసు ముక్కలు పట్టేంత వరకు ఉడికించుకోవాలి. ఈ మాత్రం చేప ముక్కలు వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ఉప్పులను కూడా ఇందులో వేసుకోవాలి. వీటన్నిటిని ఇలా బాగా కలుపుకోవాలి. మామిడికాయ ముక్కల్ని ఈ విధంగా వేసుకొని వీటన్నిటిని బాగా ఉడికించుకోవాలి. ఇందులోకే కరివేపాకు రెండు రెమ్మలు వేసుకోవాలి. ఇప్పుడు వేసుకుంటే కరివేపాకు ఫ్లేవర్ బాగా ఉంటుంది. చేపల పులుసు మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకోండి. చివరిగా ఇందులోకి మనం ముందుగా ఆవాలు, మెంతులు, జీలకర్ర దోరగా వేయించుకున్న పౌడర్ను కూడా ఇందులో కొద్దిగా వేసేసుకోవాలి.
ఆవాలు, మెంతులు, జీలకర్ర దోరగా వేయించుకున్న పౌడర్ని కూడా ఇందులో వేసుకోవాలి. చివరిగా వేసుకొని వీటన్నిటిని ఇలా కలుపుకోవాలి. ఇది మాత్రం బాగా కలుపుకోవాలి. కొద్దిగా ఉడికించుకుంటే మన వేడి వేడి చేపల పులుసు రెడీ. చూస్తావా? చివరిగా మన చేపల పులుసు మాత్రం మొత్తం ఉడికించుకున్న తర్వాత ఆయిల్ ఇలా సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిందంటే మన చేపలు ఉడికిపోయింది, బాగా మెత్తగా ఉడికిపోయింది అని అర్థం. చివరిగా ఇది కొత్తిమీర ఆప్షనల్, మీకు ఇష్టంగా ఉంటే వేసుకోండి, లేదా స్కిప్ చేసేయండి. నేనైతే కొత్తిమీర వేసుకుంటున్నాను. చాలా మంది కొత్తిమీర వేసుకునే లేదు, నాకు కావాలి కాబట్టి మేము వేసుకుంటాను. ఇది ఆప్షనల్, మీకు ఇష్టంగా ఉంటే వేసుకోండి, లేదా స్కిప్ చేసేయండి. ఈ మాత్రం చివరిగా కొత్తిమీర వేసుకొని చేపల పులుసుని దించేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ మన చేపల పులుసు రెడీ. గరిటె పెట్టుకుని ఈ మాత్రం కలుపుకోవాలి. అంతే, ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన విలేజ్ స్టైల్ చేపల పులుసు. ఆఫ్ చేసి ఫోటో తీసుకో. ఎంతో టేస్టీ టేస్టీ సింప్లీ సింప్లీ మన చేపల పులుసు రెడీ అయింది. ఇది సంగటిలోకి కానీ అన్నంలోకి కానీ తినేదానికి పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది నేను ఏ విధంగా తయారు చేశానో మీరు కూడా ఆ విధంగా ట్రై తయారు చేసుకోండి. చాలా రుచిగా ఉంటుంది, తినేదానికి చాలా బాగుంటుంది. ఈ మాత్రం చేపల పులుసుని చేసుకొని దించి దీన్ని చల్లారనిచ్చుకొని ఒక నా ఇప్పుడు చేసినాం కాబట్టి సాయంకాలం తింటే టేస్ట్గా బాగుంటుంది కాబట్టి మీరు కూడా ఒక నాలుగు గంటలు ఐదు గంటలు గ్యాప్ ఇచ్చేసి అప్పుడు చేపల పులుసు తినండి, చాలా బాగుంటుంది. నా చూసారుగా మన వేడి వేడి చా సంగటికి రాయలసీమ సంగటి చేపల పులుసు ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేశానో మీరు కూడా ఆ విధంగా తయారు చేసుకోండి. తినేదానికి చాలా టేస్ట్గా ఉంటుంది.
సూపర్, వేరే లెవెల్. చేప కూడా మెత్తగా బాగా ఉడికిపోయింది. చాలా టేస్టీగా, పుల్ల పుల్లగా, కారం కారంగా, ఎమ్మీగా చాలా సూపర్గా ఉంది. వేరే లెవెల్. చూసారుగా, నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ విధంగా రాయలసీమ రాగి సంగటి చేపల పులుసు ఒకసారి ట్రై చేయండి. తినేదానికి చాలా టేస్టీగా, చాలా అద్భుతంగా ఉంది, రుచిగా ఉంది. నున్నగా చేప కూడా బాగా ఉడికిపోయింది. కట్టా చేప ఇది, టేస్ట్ బాగుంది. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. బాయ్.